మునగాకు కారం చేస్తున్నాను. ముందు స్టవ్ మీద పాన్ పెట్టుకుని ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని అందులో తీసుకున్న ఆకుకి కారానికి సరిపడా ఎండుమిరపకాయలు వేసుకుని వేయించి ప్లేట్లో తీసుకోవాలి. తర్వాత మునగాకుని చెట్టు నుంచి కోసుకుని శుభ్రంగా కడిగేసి నీడలో ఆరబెట్టుకుంటే 2 రోజులకి గలగలలాడుతా ఎండుతీయి. వాటిని ఎండుమిరపకాయలు వేయించి తీసిన ఆయిల్లో వేసుకుని వేయించుకోవాలి. ఇవి త్వరగానే వేగుతాయి. వేగిన ఆకుల్ని కొంచెం చల్లారనిచ్చి వేయించి పెట్టుకున్న వేరుశెనగ గుళ్ళు ఒక కప్పు సుమారుగా తీసుకోవచ్చు. ఆకుకి టేస్ట్ కోసం కొంచెం జీలకర్ర, ఉప్పు, ఎండుమిరపకాయలు, చింతపండు, కొంచెం చింతపండు వేసుకుని ముందు ఎండుమిరపకాయలు, చింతపండు, ఉప్పు మిక్సీ వేసుకుని తర్వాత పల్లీలు వేసి మిక్సీ వేసుకుని తర్వాత ఆకు కూడా వేసుకుని 2 సార్లుగా మిక్సీ వేసుకుని మొత్తం కలుపుకుంటే కారం రెడీ. ఈ మునగా కారాన్ని చాలా రకాలుగా చేయొచ్చు. ఈసారికైతే ఇలా చేశాను. ఇది రైస్లోకి బాగుంటుంది. చింతపండు వేసాం కాబట్టి రైస్లో కూడా బాగుంటుంది. రైస్లోకిను ఇడ్లీకి బాగుంటుంది. దోశల పైన చల్లుకోవటానికి, ఉప్మా మీద చల్లుకోవటానికి కూడా బాగుంటుంది. ఆకు ఎక్కువగా ఉండేలా చేశాను ఈ పొడిని.